Welcome to 100 TV. ఈరోజు మనతో మాట్లాడడానికి సీనియర్ పొలిటికల్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడుకునే విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
సో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్స్సీఎం అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి సెక్యూరిటీ, అది భద్రతా విషయంలో ఎందుకు ప్రతిరోజు ఒక రచ్చ కింద జరుగుతుందండి? ఇప్పటివరకు కూడా దిగిపోయినప్పటి నుంచి అదే చర్చ ఎందుకు?
దిగిపోయిన నుంచి ఎక్కడుంది? దిగిపోయిన నుంచి లేదు. నిన్న ఏదైతే నిన్న మిర్చి యార్డుకి వచ్చి ఆయన మద్దతు ధర సరిగ్గా ప్రభుత్వం ప్రకటించలేదు, పలకలేదు, దానివల్ల మిర్చి రైతు ఆత్మహత్యలకు దారితీస్తుంది, మా ప్రభుత్వం ఉన్నప్పుడు అలా చేసాం ఇలా చేసామని చెప్పి రాద్ధాంతం చేశారు.
ఏదో ఒక చోట రాద్ధాంతం జరుగుతూనే ఉంది.
అయితే జనరల్గా ఆయన బయట ప్రపంచంలోకి రారండి, ఇప్పుడిప్పుడు వస్తున్నారండి. ఏది మొన్న రీసెంట్గా, అది కూడా సంక్రాంతి తర్వాత ముందు అన్నారు, జనవరి 1 అన్నారు, మొత్తం మీద బయటకు వస్తూ మాట్లాడుతున్నారు అప్పుడప్పుడు. ఆయన తాడేపల్లి ప్యాలెస్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా తాడేపల్లి ప్యాలెస్ తప్ప బయటకు వచ్చిన దాఖలాలు లేవు. వచ్చిన ఒకసారి ఇష్యూ కూడా జరిగింది కదండి, 5 కిలోమీటర్ డిస్టెన్స్లో కూడా హెలిప్యాడ్లో వెళ్ళారంట అయ్యగారు. ఎందుకంటే because of some భద్రతా ఇష్యూస్ ఏదో చెప్పారు రీజన్స్. కానీ ఆయన ప్రపంచ బయట ప్రజల్లోకి రారు, వచ్చినా కూడా ఎక్కడో మనిషి లేస్తే కానీ ఈయన రాడండి అన్నట్టు కూడా ట్రోల్స్ మనం చూసాం. సో నిన్న ఆయన భద్రత విషయంలో మిర్చి యార్డ్ రైతులకు సంబంధించి ఏదైతే మద్దతు పలికారో, ఒకసారి ఆయనకున్న వాళ్ళు పెట్టించుకున్న ఫ్యాన్స్ ఆయనకున్న ఫ్యాన్స్ వచ్చి ఒక్కసారిగా జై జగన్ అనుకుని మీద పడతారు కాబట్టి. సో అట్లా ఇప్పుడు నిన్న ఎవరో అమ్మాయి కూడా వచ్చి జగన్ అన్న కోసం నేను పరితపించిపోతున్నానని 4 ఏళ్ళ 5 ఏళ్ళ పిల్ల ఏడుస్తుందంట. వాళ్ళకి ఆ స్థాయిలో వాళ్ళకి ఏం తెలుస్తుంది, ఎంతో వరకు ఇష్టము ఏంటి అనేది. ఇప్పుడు ఒక టీవీలో వచ్చే సూపర్ మ్యాను, లేదంటే ఒక మోటు పట్లు,
బెంటెన్, చోటా భీమ్,
ఎట్లా చోటా భీమ్, ఇట్లాంటి వాళ్ళని చూసి ఓకే అట్రాక్ట్ అవుతారేమో కానీ వాళ్ళకి పొలిటికల్గా జగనన్న ఏం చేశాడు, ఏం చేస్తున్నాడు, ఏంటి బెనిఫిట్ అనేది ఎలా తెలుస్తుందండి వాళ్ళకి?
గోరు ముద్ద అవ్వచ్చు, లేకపోతే ఇవన్నీ ఉంటాయి కదండి.
ఏది కూడా పేరెంట్స్ చెప్పినా ఇంజెక్ట్ చేసి చేస్తే అవుతుంది. కానీ వీలేదో పిల్ల చూపించి అన్న ఒకసారి ఒకసారి మా జగనన్న ఇష్టం అన్న అన్నట్టుగా చూపించి దాన్ని హైలైట్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్ప. సో ఆ భాగంగా మరి అప్పుడు జనాల్లోకి వెళ్ళి వాళ్ళకి ముద్దులు పెట్టి హక్ చేసుకున్నప్పుడు అప్పుడు సెక్యూరిటీ రీజన్స్ గుర్తు రాలేదా? సో ఇప్పుడు వచ్చే అంటున్నారు, పోని వచ్చే అనుకుందాం. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో షర్మిల గారికి ఆమె ఒక ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, ఆమె ప్రతిపక్ష హోదా కూడా లేదు, ఒక పార్టీకి అధ్యక్షురాలు రాష్ట్రానికి మాత్రమే అని చెప్పి ఆవిడకి ముందు 4-4 ఏదో ఉండేది సెక్యూరిటీ, అది 2-2గా చేశారు. ఆ 2-2 కాస్త తీసి ఒక్కొక్కటిగా చేసి పెట్టారంట. ఆమె కూడా ప్రజాక్షేత్రంలోకి వెళ్తున్నప్పుడు ఎలక్షన్స్ ముందు చాలా వరకు ఆ ఇష్యూ చేసింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారికి ఒక మాజీ ముఖ్యమంత్రి, అప్పటికే 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారికి ఇదే భద్రత అంటే, నీకు భద్రత ఇవ్వాలంటే మేము ఏమైనా పక్క రాష్ట్రం నుంచి సైన్యం తీసుకొచ్చేవాళ్ళా అన్నాడు ఆయన కొడాలి నాని. జైల్లో పడుకుంటే దోమలు కరిచి అంటే దోమలు కరకపోతే రంభా వరస వచ్చి కొడతారా నీకు నీ వయసుకి, ఒక 420 ఒక యాదవా, ఇట్లా ఎన్ని మాటలు ఆడాడు ఆయన.
నోటికి ఏది వస్తుంది. సో అట్లా మాట్లాడిన వ్యక్తులు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీ తగ్గింది, భద్రత లేదని అంటే ఎంతవరకు కరెక్ట్? ఇదే సందర్భంలో ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీ ఎక్కడ తీసేస్తారో అని ముందే అలా ఊహించి ఒక 30 మంది ఒక 50 మంది ప్రైవేట్ సైన్యాన్ని కూడా పెట్టుకున్నారంట అప్పట్లో. దానికి అది మనం ఆ తాడేపల్లి ప్యాలెస్ దగ్గర మనం చూస్తే ఏదైతే అతను ముఖ్యమంత్రిగా ఉన్నంత వరకు ఆయన ఇంటి పక్క నుంచి ఇచ్చిన రోడ్డును బ్లాక్ చేసేసారో, ఎప్పుడైతే ఆయన ఓడిపోయాడో ఆ రోడ్డు ప్రజలకు అంకితం చేసింది గవర్నమెంట్, ఇప్పుడు వచ్చిన ఎన్డీఏ గవర్నమెంట్. సో ఆ రోడ్డు నుంచి ఫ్రీగా తిరుగుతున్నారు. అప్పుడు ఆ రోడ్డు మీద వెళ్తున్న వాళ్ళందరూ విజువల్గా చూసింది ఏంటంటే వాళ్ళ యొక్క సొంతంగా బౌన్సర్లను ప్రైవేట్ సెక్యూరిటీనో పెట్టుకున్నారు. మరి ఇక్కడ కూడా నేను అలాగే పెట్టుకుని ఉంటారుగా, పెట్టుకుని ఉండొచ్చుగా, మరి సెక్యూరిటీ రాద్ధాంతం ఎందుకు చేయాలి? సో ఏదో ఇప్పుడు మిర్చి రాద్ధాంతం ఉంది, మిర్చి యార్డుకి వచ్చారని. ఇదే మిర్చి యార్డుకి గత వాళ్ళ ప్రభుత్వంలో అప్పటికే మార్కెట్ ధర మినిమం 10,000గా ఉన్నది, ప్రభుత్వం నిర్ణయించిన ధర 7,000. మీకు అర్థమవుతుందా? మార్కెట్ ధర 10,000 ఉంటే 7,000గా నిర్ణయించిన ప్రభుత్వం ఈరోజు వచ్చి ఆ మిర్చి రైతులకి అన్యాయం జరుగుతుందని రాద్ధాంతం చేస్తున్నారు. రేపు మాపు మందు షాపుల గురించి కూడా రాద్ధాంతం చేస్తారు చూడండి. ఎందుకంటే వాళ్ళకు ఓడిపోయారు, ఘోర పరాభవం, ఎక్కువ మంది ఎమ్మెల్యేలు కానీ ప్రతినిధులు కానీ లేరు, ఉన్న కాస్త మంది కూడా ఒక్కొక్కరుగా తెరమరుగైపోతున్నారు, లేదంటే పార్టీని వీడి వెళ్ళిపోతున్నారు, లేదా సన్యాసం పుచ్చుకుంటున్నారు. విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళే పార్టీకి రాజీనామా చేశారు కదండి, నెంబర్ 2గా ఉన్న పర్సన్. ఇంకెవరు ఉంటారు? ఎవరు ఉండట్లేదు. ఏదో ఒక మాటలతో ఏదో ఒక ఇష్యూస్తో వార్తల్లో నిలవాలి. వార్తల్లో నిలవాలంటే ఇలాంటివి ఏవో చేయాలి. గవర్నర్ని అబ్దుల్ గారిని కలిసాము, లెటర్ ఇచ్చాము, సెక్యూరిటీ రీజన్స్ బాగాలేవని ఇచ్చాము, మిర్చి యార్డు సందర్భంలో ఒక కొంతమంది టీడీపీ దుండగులు వచ్చి మా మీద మా కళ్ళల్లో మిర్చి కారం కొట్టాలని చూశారు, ఇట్లాంటివన్నీ కూడా చెప్తారు కూడా. సో అది జరుగుతున్న రాద్ధాంతం తప్ప ఉన్న సెక్యూరిటీని ఎందుకు తీసేస్తారు? తీయరు. అది అలాగే ఉంది. కాకపోతే ఈయన జనాల్లోకి ఎప్పుడు అంత ఫ్రీగా రారు. వచ్చినా ఎందుకో మరి ఆయన చాలామంది చెప్పేది ఏంటంటే ఆయన అంత ఫ్రీగా రారు, భయపడతారు కాబట్టే ఆ సెక్యూరిటీ ఎంత ఉన్నా కూడా ఆయన ఇది అవుతారు అన్నట్టు కూడా చెప్తారు. సో ఇప్పుడు ఆ హోదా లేదు కాబట్టి సెక్యూరిటీ తగ్గిపోతుంది, వాళ్ళు సొంతంగా పెట్టుకోవాలి. గవర్నమెంట్ అనేది ఒక నలుగురినో ఐదుగురినో ఇవ్వగలుగుతుంది, అంతకుమించి ఇంకెలా ఇవ్వగలుగుతుంది? ఉన్న పోలీసుల్లో సగంకు పైగా వాళ్ళ భద్రతకే కేటాయిస్తే మరి సామాన్య పౌరుడికి ఎక్కడుంది? ప్రతి 900 మందికో 950 సంథింగ్ నెంబర్ గుర్తులేదు, 900 మందికి ఒక కానిస్టేబుల్, ఒక పోలీసు ఉన్నాడంట, ఒక రక్షక భటుడు భారతదేశ సర్వే ప్రకారం ఏదో.
9 ఒక పోలీస్. ఎస్.
మరి వీళ్ళే సగం వీళ్ళకే ఇచ్చేస్తే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? ఉన్నది ఇప్పుడు ముఖ్యమంత్రిగా హోదాగా ఉన్నప్పుడు ఉన్న సెక్యూరిటీ వేరు, ఒక ప్రతిపక్ష హోదా కూడా లేని మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న సెక్యూరిటీ వేరు, అంతే కదా. ఇప్పుడు రాష్ట్రానికి చాలా మంది ముఖ్యమంత్రులుగా పనిచేశారండి. వాళ్ళందరూ చివరి స్టేజ్లో మంచం పడినప్పుడు లేదంటే ముసలితనం వచ్చినప్పుడు ఇంటికి పరిమితం అవుతారు. అలా ఇంటికి పరిమితం అయినప్పుడు కూడా అప్పుడు కూడా సెక్యూరిటీ ఇవ్వాలంటే ఎక్కడ ఇస్తారు? అప్పుడు వాళ్ళు బయటికి వెళ్తే పోనీ ఏదో సెక్యూరిటీ, ఇంటి పట్టునే ఉన్నప్పుడు ప్రోటోకాల్ ప్రకారం ఒకరినో ఇద్దరినో కేటాయించి ఒక కన్నేసి ఉంచండి, వాళ్ళ భద్రత చూసుకోండి అని చెప్తారు. అలాగా ఇక్కడ ఈయన మాజీ మంత్రి ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత ఆ స్థాయి సెక్యూరిటీ లేదని వీళ్ళు కంపేర్ చేసి కంప్లైంట్ చేశారే తప్ప అసలు సెక్యూరిటీ లేదని కంప్లైంట్ కాదు. వీళ్ళు సెక్యూరిటీ లేదు అనే కంప్లైంట్ స్థాయిలో అరుస్తున్నారు. కానీ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న సెక్యూరిటీ పరంగా చూస్తే ఇప్పుడు ప్రతిపక్ష హోదా కూడా లేని మాజీ ముఖ్యమంత్రి కదా, సో ఇప్పుడు ఎంత ఉంటుంది? దాన్ని వాళ్ళు గగ్గోలు పెట్టి భూతద్దులు పెట్టి చూపించడం అంటే ఇదంతా కూడా మరలా న్యూస్లో కాసేపు నానడానికి. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజల కోసం వస్తున్నారు, ప్రజల కోసం పాటుపడుతున్నారు, ప్రజల పక్షాన పోరాడుతున్నారని తెలియాలంటే మీకు నాకు ఎలా తెలుస్తుంది? న్యూస్లో రావాలి, వైరల్ అవ్వాలి, లేదా వాళ్ళ వైసీపీ సోషల్ మీడియా బ్యాచ్ అయినా వేసిందే 10 సార్లు ప్రొజెక్ట్ చేస్తూ రకరకాల యాంగిల్లోనూ చేయాలి. ఇవాళ అది కామన్ అయిపోయింది. ఎవడు సెల్ఫ్ డబ్బాలు కొట్టుకోవాల్సిందే, అది ఏ పార్టీ అయినా సరే. సో అట్లాగా ఇష్యూ చేస్తున్నారేమో కానీ ఆ సెక్యూరిటీ పరంగా ఇష్యూ చెప్పడానికి అలా అనుకుంటే షర్మిల గారు ఇష్యూ చేయాలి. షర్మిల గారు ఇష్యూ చేసినప్పుడు ఎవరైనా పట్టించుకున్నారా? లేదే. ఇప్పుడు నేను ఇంతకుముందు కూడా తిరుపతి లడ్డు వ్యవహారంలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతుంటే అక్కడికి వెళ్ళి పక్క నుంచి జగన్మోహన్ రెడ్డి వెళ్తారంటే ఓ పక్క నుంచి కేకలు పెట్టారట. వెంటనే దాన్ని వాళ్ళ ఫేవర్గా ఉండే ఛానళ్ళు చూసారా పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నా అన్న పక్క నుంచి వెళ్ళేసరికి జనాలు కేరింతలతో జగనన్న జగనన్న అన్నారని. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆయన ఎక్కడైనా మాట్లాడితే ఆ పక్క నుంచి ఒక సాధారణ లీడర్ వెళ్ళే అవకాశం ఇచ్చాడు ఎప్పుడైనా? ఇవ్వలేదు. ఇస్తే అప్పుడు పవన్ కళ్యాణ్ ఇమేజ్ ఏంటో తెలిసేది, చంద్రబాబు నాయుడు గారి ఇమేజ్ ఏంటో తెలిసేది. బట్ వీళ్ళు అలా పట్టించుకోలే. ఆయనకి వ్యక్తిగత స్వేచ్ఛ ఉంది, ఆయన తిరగని తప్పేం లేదని. వీళ్ళు కూడా ఇక్కడ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఉన్నారు కాబట్టి చుట్టుపక్కల 5 కిలోమీటర్ల వరకు ఎవరిని రానివద్దని ఆర్డర్స్ చేస్తే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈయన పక్కల నుండి వెళ్ళేవారా? వెళ్ళారు కదా. సో దాన్ని కూడా వాళ్ళు ప్లస్ గాను ప్రొజెక్ట్ చేసుకొని చూపించుకుంటున్నారు. సార్ చూపించుకొని ఉండి ఎన్నో రోజులు చూపించుకుంటారు.
Right. Thank you sir, thank you so much.
Thanks.
Thank you viewers, bye.